నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. గూడూరు పట్టణంలోని కేశవ నిలయంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల 24న జరిగే కృష్ణ దర్శనం కార్యక్రమాన్ని ప్రజలందరూ జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మలిమాల మురళీరెడ్డి, కార్యదర్శి వెంకట్రమణయ్య, పట్టణ ప్రచార ప్రముఖ్ ఆర్వి రావు, ప్రజేంద్రారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, రామయ్య, రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గత 30 ఏళ్లుగా కృష్ణ దర్శన కార్యక్రమం గూడూరులో జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఆగస్టు 24వ తేదీన డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం మన గోపూజతో స్టార్ట్ అవుతుంది. గోపూజ తర్వాత కృష్ణ పూజ, వినాయకుడి పూజ జరుగుతుంది. ఆ తర్వాత ఈసారి ముఖ్య ఉద్దేశం ఒక విశిష్టమైన విషయం ఉంది. పరిషత్ పెట్టి 60 ఏళ్ళు అయిన సందర్భంగా షష్ట్యాబ్ది ఉత్సవాలు కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ కృష్ణాష్టమి అనేది విశ్వ హిందూ పరిషత్ పుట్టినరోజు కాబట్టి ఆ రోజు మన ప్రాంత సహకార్యదర్శి వారు ఆ రోజు మాట్లాడడం జరుగుతుంది. విశ్వ హిందూ పరిషత్ గురించి వారు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. మన పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆవశ్యకత ఏంది, విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు జన్మించింది, ఇప్పటికీ 60 ఏళ్ళు ఎలా సాగింది, ఈ మధ్యలో జరిగిన ఉద్యమాలు ఇవన్నీ కూడా వారు వివరిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మన పట్టణం ప్రక్కనుండే పల్లెలు అందరూ కూడా వచ్చి ఈసారి కృష్ణాష్టమిని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. గోపూజతో స్టార్ట్ అయిన కార్యక్రమం తర్వాత మన కృష్ణ వేషధారణ పోటీలు ఉంటాయి. 4:30కు శోభాయాత్ర జరుగుతుంది. శోభాయాత్ర తర్వాత 7 గంటలకు నృత్య పోటీలు ప్రారంభమవుతాయి. నృత్య పోటీలతో ఇవి చివరి అంకంగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ నృత్య పోటీలు అయిన తర్వాత కార్యక్రమం పూర్తవుతుంది. మధ్యలో 5:30 నుంచి ప్రసాదాల వితరణ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చిన ప్రతి హిందువు కూడా వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా.
విశ్వ హిందూ పరిషత్తు గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కృష్ణ దర్శనం కార్యక్రమం ఈ నెల ఆగస్టు 25వ తారీఖున 24వ తారీఖున జరుగుతుంది. కాబట్టి గూడూరులో ఉన్న ప్రముఖులు మరియు స్కూల్ యాజమాన్యం, స్కూల్లో నుంచి వచ్చే పిల్లలు వేషధారణతో వచ్చి అక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే వస్తున్నారో అదేవిధంగా అందరూ రావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి అక్కడ సర్టిఫికేట్స్ కూడా అందజేస్తారు పాల్గొన్న వారికి. ఇది కృష్ణ దర్శనం యొక్క ఉద్దేశం. కృష్ణ వేషధారణకి.
ఈ షష్టాబ్ది ఉత్సవాల్లో భాగంగానే ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఈ సంవత్సరం ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు అందరూ తరతమ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ కృష్ణతత్వాన్ని మామూలుగా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం. దీంట్లో ప్రజల్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకి, పాఠశాల యాజమాన్యాలకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిరంతరము డొనేషన్లు ఇస్తూ కార్యక్రమాన్ని జరిపేదానికి మాకు ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో దరిదాపుగా 2000 నుంచి 3000 మంది దాకా అందరూ పాల్గొంటారు. పాఠశాలలో 18 పాఠశాలలు పిల్లల యొక్క నృత్య పోటీలు కూడా ఉంటాయి. ఒక నృత్య పోటీకి ఇంకొక నృత్య పోటీకి పోలికలు అనేది లేకుండానే ప్రదర్శిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ నృత్య కార్యక్రమాన్ని కూడా చూసి పిల్లల్ని ఉత్సాహాన్ని నింపే విధంగా వాళ్ళని వాళ్ళ ప్రదర్శన తిలకించి వాళ్ళని అభినందించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్.
భారతదేశంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ధార్మిక సంస్కారాన్ని, ముఖ్యంగా నైతిక విలువలు, చిన్నప్పటి నుంచే పిల్లల్లో నైతిక ప్రవర్తనని పెంపొందించే దానికోసం మంచి సమాజ నిర్మాణం జరగాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆధ్యాత్మిక విలువలు రావాలన్న సంకల్పంతో కృష్ణ దర్శనం కార్యక్రమం అనేది మన గూడూరు పట్టణంలో 30 సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం, మన పరిషత్తు విశ్వ హిందూ పరిషత్తు మనకు 60 సంవత్సరాల ఆవిర్భావం సందర్భంగా ఆవిర్భావ దినోత్సవం ఈ వేడుకలకి, ఈ కృష్ణ దర్శనం కార్యక్రమానికి మొదటి నుంచి కూడా ఎంతోమంది గూడూరులో ఉండే పుర ప్రముఖులందరూ కూడా దాతలు ఎంతో వదాన్యులు వల్ల ఈ మంచి కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క దాత ఈ విశ్వ హిందూ పరిషత్తు 60 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా దాతలందరూ కూడా ఈసారి ప్రత్యేకంగా అందరూ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా పాఠశాల యాజమాన్యాలు కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ అందరూ కూడా మేము ఈ సందర్భంగా చాలా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమం అందరి యొక్క సహకారంతో చేస్తున్నటువంటి మన ఆర్ఎస్ఎస్ కానీ, అనుబంధ సంఘాలన్నీ కానీ, పరిషత్ కానీ.